Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పన్నీర్ కర్రీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. పన్నీర్ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర, బిర్యానీ స్పైసెస్, కాజు, ధనియాలు, వెల్లుల్లి, కొత్తిమీర, ఆయిల్, కల్లుప్పు, పసుపు. ఆనియన్స్ పెద్ద సైజువి ఒక త్రీ తీసుకున్నాను. రెండు టమాటాలు కట్ చేసి తీసుకున్నాను. ఎండుమిర్చి ఎండుమిర్చి ఒక నైన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మాకు ఎండుమిర్చి వద్దు, నచ్చదు అనుకున్న వాళ్ళు ఎండుమిర్చి స్పేస్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎండుమిర్చి వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పన్నీర్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా తీసుకుందాము. ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ ఒకసారి లైట్గా వేయించుకుందాము. ఒక వన్ మినిట్ అలా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, పన్నీర్ ఇక్కడ ఫ్రై అయింది మనకు లైట్గా. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. సో ఆనియన్స్, టమాటో, ఎండుమిర్చి, బిర్యానీ స్పైసెస్, ఒక టూ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఎయిట్ తీసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కాజు, కాజు వేస్తే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, ఇదంతా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇట్లా ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం లైట్ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనిద్దాము. తర్వాత గ్రైండ్ చేసుకుందాము కొంచెం హీట్ తగ్గిన తర్వాత. చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా గ్రైండ్ చేసుకుందాం మిక్సీ జార్లోకి తీసుకుని.
చూసారు కదా, గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఆయిలే యాడ్ చేస్తున్నా. One and half spoon oil add చేసా. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర యాడ్ చేస్తున్నా, వన్ టీ స్పూన్. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు గ్రేవీ యాడ్ చేస్తున్నా. ఒకసారి మిక్స్ చేసుకున్నాం అంతా. గ్రేవీ యాడ్ చేసుకున్నాం కదా. మాకు తిక్కుగా వద్దు, కొంచెం నార్మల్గా లిక్విడ్లా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పన్నీర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే, సింపుల్గా పన్నీర్ కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వా, చూసారు కదా, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం అంతా. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Bye friends.